అండి సోషల్ మీడియాలో కానీ వార్తలు మనకు వస్తున్నాయి. ఏం వార్తలు వస్తున్నాయి అంటే, షర్మిల కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేట్ చేసింది, నామినేషన్ వేసింది. దానిలో తన ఆస్తులు పాస్తులు అన్నీను అన్ని తన వివరాలు, కుటుంబ వ్యవహారాలు వ్యవహారాలు వివరాలు అన్నీ కూడాను ఆవిడ పొందుపరిచింది తను సబ్మిట్ చేసిన పేపర్లలో. దానిలో ముఖ్యంగా సరే ఏమి ఏమి ఇచ్చింది అనేది మనకు అనవసరం, అన్నీ ఏమి ఆవిడ పర్సనల్ విషయాలు మనకు అనవసరం. కానీ ఏంటంటే ఒక విషయం ఏంటంటే ఆవిడకి ఆవిడ ఆస్తి పాస్తులు ఆవిడ డబ్బుల విషయంలో మాత్రము ఒక రెండు విషయాలు ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ఆవిడ అప్పు తీసుకుందిట ఎనభై రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల పదిహేను వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి అప్పు తీసుకున్నాను అని రాసింది, చెప్పింది, దానిలో రాసింది, దానిలో మెన్షన్ చేసింది. తర్వాత వదిన గారు భారతి భారతి రెడ్డి గారి దగ్గర నుంచి పంతొమ్మిది లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయలు. ఇది ఒకటి చూడాలి మనం, ఆరు వందల ఎనభై రెండు రూపాయలు అనేది గుర్తుపెట్టుకోండి మీరు, ఎందుకంటే దాని గురించి నా నాకు నా ఐడియా ప్రకారం నేను చెప్తాను. అది ఇది ఏదో పర్సనల్ ఎవరు వాళ్ళ వ్యక్తిగత కుటుంబానికి సంబంధించిన మాటలు మాట్లాడుకోవటం లేదు మనం. ఏంటంటే ఈ ఈ వీడియోలోనే తెలుస్తుంది నేనేం మాట్లాడుతున్నాను అనేది. అయితే చాలామంది ఏమంటున్నారు, చూసావా చూసావా అన్న దగ్గర నుంచి అంత అప్పు చేసి తీసుకున్నది, ఇన్ని ఇంత ఎనభై రెండు ఎనభై మూడు కోట్లు ఆల్మోస్ట్ తీసుకున్నది, మరి తిడుతున్నది, ప్రతిసారి ప్రతిరోజు రోడ్డు మీదకి వచ్చి నానా మాటలు మాట్లాడుతుంది, అడ్డమైన మాటలు మాట్లాడుతున్నది ఈ షర్మిల. అంటే నిజంగా మనం కూడా చాలాసార్లు అనుకున్నాం, అమ్మాయికి అసలు ఉచ్చం నీచం లేకుండా మాట్లాడుతూ ఉంటుంది, ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటుంది అని అనే మనం మాట్లాడుకున్నాం. అయితే చాలామంది అంటాం ఏంటంటే వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్పారు, అంటే అన్నా చెల్లెళ్ళ మధ్యలో మంచి మంచి సత్సంబంధాలే ఉన్నాయి, అంటే అంత అప్పు తీసుకున్న మనిషి అట్లా ఇట్లా మాట్లాడుతుంది, అప్పు అప్పు ఇచ్చిన మా మనిషి మరి ఎప్పుడైనా సరే నా నా అప్పు నా డబ్బులు నాకు ఇవ్వు అని అంటాడు కదా, అట్లా ఏమీ అంటలేదంటే అంటున్నాడో అంటలేదో, లేకపోతే తీసి పడేసాను అవతల పోతే పోయింది ఏదో డబ్బు అని అనుకున్నాడో ఏం పాడో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే విమలమ్మ గారు ఒక మాట చెప్పింది, వైఎస్ విమలారెడ్డి గారు ఒక అదే జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త అనొచ్చు, లేకపోతే why YS Rajasekhara Reddy గారి చెల్లెలు అనొచ్చు. ఆవిడ విమల గారు నాకు బాగా తెలుసండి, ఆవిడ బాగా పరిచయం ఉండేది నాకు, వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు ఆవిడతో బాగానే బాగా ఉండేది, ర్యాపో బాగుండేది. అయితే విమల గారు ఒకటి నన్ను వాళ్ళ ఇంకొక ఆవిడ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు భార్య భారతమ్మ గారు, పెద్ద భారతమ్మ గారు అంటారు, ఆవిడతో కూడా బాగా మంచి ర్యాపో ఉండేది. వీళ్ళు వీళ్ళందరితో సరే అది పక్కన పెట్టేసేద్దాం. అయితే ఇంతగా వాళ్ళు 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 బాగానే ఉన్నారంటే నా ఉద్దేశం ప్రకారం ఆవిడ విమలమ్మ గారు చెప్పింది ఏంటంటే, సరే డబ్బులు ఆస్తి వ్యవహారాలు ఉన్నాయి, ఆస్తులు వాటాలు ఉన్నాయి అంటే ఏదో ఈడీ ఈడీ జప్తు చేసింది అనుకుంటాను, ఏదో గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం దర్యాప్తు సంస్థలు ద జప్తులో ఉన్నాయి కాబట్టి అవి ఆ అమ్మాయికి అన్ని వరకు క్లియర్ చేయటానికి కుదరలేదు. వాళ్ళు వన్స్ వాళ్ళు కనుక రిలీజ్ చేస్తే అప్పుడు అన్నీ వెంటనే ఇచ్చేసేస్తాడు జగన్మోహన్ రెడ్డి, పెట్టుకోడు అన్నది ఆవిడ. ఆవిడ మొన్న లేటెస్ట్గా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో. అంటే నాకు ఆ రోజున నేను పట్టించుకోలేదు, కానీ ఇవాళ ఈ ఆరు వందల ఎనభై రెండు రూపాయలు అంటే భారతిరెడ్డి గారి దగ్గర నుంచి పంతొమ్మిది లక్షల యాభై ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు ఎనభై రెండు రూపాయలు తీ తీసుకున్నది అంటే ఏంటంటే ఆవిడకి ఎంత రావాలో, ఈడీలో ఎంత ఆస్తి జప్ జప్ జప్తు అయ్యిందో దానికి సంబంధించింది అణా పైసలతో సహా ఆవిడ అప్పుగా తీసుకున్నదనమాట. అంటే నువ్వు నా నా డబ్బులు నాకు ఇచ్చేసేయమన్నది, ఇప్పుడు నా దగ్గర లేవు కదా అంటే మరి నీ మూలంగానే కదా నా నా ఆస్తి కూడా జప్తు అయిపోయింది, కాబట్టి ఏంటంటే నువ్వే ఇవ్వాలి అని అన్నని పెంకిగా మాట్లాడుతుంది ఈ అమ్మాయి. ఒక లాడు వ్యవహారాలన్నీ అవి కూడా మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, దాని గురించి పెద్ద ఇప్పుడు ఆ విషయం గురించి మాట్లాడుకోక్కర్లేదు, ఇప్పుడు ఉన్న విషయాన్ని మాట్లాడుకుందాం. అయితే నాకు ఏం చేస్తావో నాకు తెలీదు, నువ్వు ఇస్తావో ఇస్తావో ఇవ్వవా, ఇస్తావో చస్తావో నాకు తెలీదు, నాకు డబ్బులు నాకు కక్కేయి అన్నట్టుగాను, నాకు రావాల్సింది నువ్వు నువ్వు నీ దగ్గర నీ నీ ఆస్తులు అవి గవర్నమెంట్ వాళ్ళు జప్తు చేస్తే నేనేం చేస్తాను, నాకు చాలా అవసరం, నాకు కొడుకు నా కూతురు అవి ఇవి అని ఏదో చాలా కథలు చాలా అసలు మాట నోరు తెరిస్తే మా తెగ మాట్లాడుతూ ఉంటుంది కదా, అట్టా మాట్లాడి ఉంటుంది. అదంతా ఆ వ్యక్తిగత ఫ్యామిలీ మ్యాటర్స్ వదిలిపెట్టేసేద్దాం. ముఖ్యంగా ఇట్లాగూ డబ్బు అప్పు తీసుకుంది అంటే ఇప్పుడు అప్పు కూడాను గట్టిగా అడిగే పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉండరు. ఎందుకు అంటే ఏదైతే ఆ అమ్మాయికి భాగం వెళ్ళాలో ఆ భాగం తాలూకు అది అది జప్తు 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 చేశారు కాబట్టి కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు అది ఇవ్వలేదు ఇవ్వలేడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాని బదులు ఈ అప్పుగా ఇచ్చాడేమో అని అనుకుంటున్నాను. బాగా గుర్తుపెట్టు, బాగా విన్ జాగ్రత్తగా వినండి. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు అడిగే పరిస్థితుల్లో ఉన్నాడు. ఆ అమ్మాయి ఆ అమ్మాయిని అడిగినా కానీ దబాయించేసి నీ మూలంగానే అనేది నీ మూలంగా నీ మూలంగానే అంటుంది. ఆ అమ్మాయి ప్రవర్తన అందరికీ తెలుసు కాబట్టి ఇప్పుడు ఆ అమ్మాయి ఆ ప్రవర్తన నుంచి కిందకి కాస్త తగ్గాలంటే కొంచెం కొంతకాలం పడుతుంది. తర్వాత తన సంగతి తను ఏంటి, where she where I'm standing అనేది తనకు అర్థమైపోతుంది అనమాట. అప్పటి వరకు ఈ ఈ ఇవన్నీ కూడాను జరుగుతూనే ఉంటాయన్నమాట. ఈ ఉచ్చం నీచం లేకుండా మాట్లాడతాం, ఎక్కడ ఏది పడితే అది మాట్లాడతాం, రాయితో ఎవరన్నా కొట్టుకుంటారు, రాయితో ఏదైనా ఎవరి ప్రాణాలన్నా పోతాయి, రాయితో ఎందుకు ప్రాణం పోతాయి, చిన్న రాయి వేసినంత మాత్రాన చచ్చిపోతారా మనుషులు అని ఎట్ట పడితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఎందుకంటే కక్ష కక్ష పోనీ డబ్బులు ఇచ్చాడు తన తన ఆస్తి ఇచ్చే వరకును, ఆస్తులు బయటకు రిలీజ్ అయ్యే వరకు ఇదిగో ఇది పెట్టుకో అని అన్నాడు. అయినా పోనీలే కదా పోనీలే అని వాడిని ఎందుకు, అన్నయ్యని ఎందుకు అనవసరంగా తూలనాడటం అనే ఒక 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 సెన్స్ ఆఫ్ రెస్పెక్ట్, ఒక సెన్స్ ఆఫ్ బాండింగ్ కూడా లేదు, లేకుండా మాట్లాడుతూ ఉంటుంది. అందుకని బాధగా ఉంటుంది అనమాట. అసలు ఎట్లాంటి చెల్లెళ్ళు ఎవరికి ఉండకూడదండి నిజంగాను. నేను నేను ఆ పరిస్థితిలో ఉంటే అసలు నేను ఎప్పుడు కూడాను నేను అట్లాంటి చెల్లెళ్ళని నేను ఓన్ చేసి డిజోన్ చేసేసుకుంటా. అసలు నాకొద్దురా బాబోయ్, నీ తల్లి నీ నీకు నీదో అని ఉండు, నాదో అని అంటాను. మనం అసలు వద్దు, మనం ఒక తల్లి కడుపును పుట్టాం కానీ నువ్వెవరో నేనెవరో అంట. నేను ఈ ఇట్లాంటి విషయాల్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటా. అయితే కాబట్టి ఏంటంటే అందరూ అనుకుంటున్నట్టు లేదు లేదు అన్నదమ్ములు ఇద్దరు, అన్నా చెల్లెళ్ళు ఇద్దరు ఒకటేను, ఒకళ్ళనొకళ్ళు చాలా రెస్పెక్ట్ ఉన్నారు, ఏదో ఊరికే ఈ ఎలక్షన్లు ఈ దీనికోసం నాటకం అంటున్నారు కానీ నాటకం కాదు. ఆ అమ్మాయి బ్లాక్మెయిల్ లాగా చేసి, అంటే బ్లాక్మెయిల్ అంటున్నానని అదే అదిగా కాదు, గొంతు మీద కూర్చుని అతని దగ్గర వదిన దగ్గర మొత్తం డబ్బులు వసూలు చేసుకుని నానా పైసలతో సహా వసూలు చేసుకుని తీసుకెళ్ళిపోయిందేమో అని నా ఉద్దేశం అనమాట. ఇది పబ్లిక్ పర్సన్లో పబ్లిక్ డొమైన్లో ఉన్న వార్త కాబట్టి ఈ వార్త నేను ఎలాబొరేట్గా మాట్లాడి చెప్పాను. కాబట్టి ఏంటంటే ఏదో చాలామంది కొంతమంది అన్నారు దయాదాక్షిణ్యాలతో ఇచ్చి ఇచ్చినాడు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే, దయాదాక్షిణ్యాలతో ఇచ్చి ఉండడు, ఆ అమ్మాయికి రావాల్సిందే అప్పుగా ఇచ్చాడు. రేపు అవి ఆ ఆస్తులు వన్స్ రిలీజ్ అయిన తర్వాత ఆ ఆస్తులు ఇస్తాడు, వెనక్కి డబ్బులు తీసుకుంటాడు, ఏదో వాళ్ళ వాళ్ళ ఒప్పందాలు ఏవో వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఇది ఇది జరుగుతూ ఉంటాయి, ఇది జరుగుతున్నది. పైగా ఎఫిడవిట్లో ఇలాగ ఈవిడ మెన్షన్ చేసింది కాబట్టి ఇప్పుడు అందరికీ కూడాను పబ్లిక్ డొమైన్లో ఈ వార్త బాగా చాలా వైరల్ అయిపోయిందనమాట. ఇట్లాంటి వార్తలన్నీ కూడా ఏంటంటే పబ్లిక్ పర్సనాలిటీస్ విషయంలో అయితే ఇట్లాంటి వార్తలు అన్నీ కూడాను ఎక్కువ చక్కర్లు కొడుతూ ఉంటాయి. ఎవరు కూడాను మామూలు వాళ్ళ విషయాలు ఎవరు పట్టించుకోరు. పబ్లిక్ పర్సనాలిటీస్ గురించి ఇట్లాంటివి వస్తున్నప్పుడు ఏంటంటే ఓహో ఇదే సంగతి అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఇంతే సంగతి. ఈ డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అమ్మాయి తీసుకున్నది, అతను ఆయన ఔదార్యంతో ఇచ్చిన ఇచ్చిన డబ్బులు కాదు, ఈ అమ్మాయి వసూలు చేసి తీసుకున్న డబ్బులని నా ఉద్దేశం. ఒకవేళ అలా గనక కా కాదు అంటే మాత్రం నేను తప్పకుండాను పొరపాటు అయిపోయి ఉండొచ్చు అని కూడా చెప్తాను. నేను ఒక షర్మిలకే చెప్పే చెప్తాను అట్లాంటివి అంటే, ఎందుకంటే ఇది ఎంటైర్గా it is entirely different thing and entirely their personal issue అనమాట. పర్సనల్ ఇష్యూ అంటే ఇట్లా ఇట్లా కాకుండా ఇట్లాగా ఇట్లా ఇట్లా అంటే పాసిబిలిటీస్ ప్రాబబిలిటీస్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఒకవేళ ఆ ఆస్తులు జప్తు అయి ఉన్నాయి కాబట్టి దాని బదులు ఆయన ఇచ్చాడేమో, ఇచ్చి ఉంటా ఉండి ఇచ్చి ఉండొచ్చు అనే విషయం మాత్రం మాట్లాడుతున్నాను. అంతేగాని ఇది పబ్లిక్ టాక్ టాక్గా మాట్లాడుతున్న విషయమే కాబట్టి నేను కూడా పబ్లిక్గానే మాట్లాడుతున్నాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుతున్నాను. బై అండి, లవ్ you all, bye.